బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. హైదరాబాద్ చాదర్ఘాట్ లో కాల్పులు కలకలం రేపాయి. సౌత్ ఈస్ట్ డీసీపీ చైతన్యపై దాడికి యత్నం జరిగింది. డీసీపీపై కత్తితో దాడికి ప్రయత్నించాడు దొంగ. దీంతో దొంగపై కాల్పులు జరిపారు డీసీపీ చైతన్య. 3 రౌండ్ల కాల్పులు జరిపారు డీసీపీ. చాదర్ఘాట్ లోని విక్టరీ గ్రౌండ్ లో కాల్పులు జరిగినట్లు తెలుస్తోంది. దొంగకి 3 చోట్ల గాయాలయ్యాయి. దీంతో ఆ దొంగని హాస్పిటల్ తరలించారు. అసలు ఏం జరిగిందో వివరించడానికి మా ప్రతినిధి విజయ్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఆ దొంగ డీసీపీపై ఎందుకు దాడికి ప్రయత్నించాడు కత్తితో? ఏం జరిగింది అసలు, వివరాలేంటి?
చాదర్ఘాట్ విక్టోరియా గ్రౌండ్ దగ్గర సెల్ ఫోన్ స్నాచర్ ను పట్టుకునే ప్రయత్నంలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఆ సెల్ ఫోన్ స్నాచింగ్ చేసే వ్యక్తి అక్కడ పారిపోతున్న సమయంలో డీసీపీ సాయి చైతన్య అక్కడ డీసీపీ చైతన్య కుమార్ అక్కడ విక్టోరియా గ్రౌండ్స్ లో ఉన్నారు. అక్కడ ఒకసారిగా దొంగను పట్టుకునే ప్రయత్నం చేస్తుండడంతో ఆయన గన్మెన్ కింద పడ్డాడు. ఆ తర్వాత తన దగ్గర ఉన్నటువంటి కత్తితో ఆ సెల్ ఫోన్ స్నాచర్ ఎవరైతే ఉన్నారో ఆయన డీసీపీ పైన కత్తితో దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇమీడియట్ గా గన్మెన్ దగ్గర ఉన్నటువంటి వెపన్ తీసుకొని 3 రౌండ్ల పాటు ఫైర్ చేశారు. దాంట్లో ఆ దొంగకి, ఆ సెల్ ఫోన్ స్నాచర్ కి 3 చోట్ల గాయాలయ్యాయి. అయితే డీసీపీ స్వయంగా చైతన్య డీసీపీ స్వయంగా ఆయన గన్ ఫైర్ చేశారు. అయితే పట్టుకునే ప్రయత్నం, సెల్ ఫోన్ స్నాచింగ్ చేసి పారిపోతున్న క్రమంలో గన్మెన్ తో పాటుగా డీసీపీ కూడా ఆ సెల్ ఫోన్ స్నాచర్ ని పట్టుకునే ప్రయత్నం చేయడం, ఆ గొడవలో ఒకసారిగా డీసీపీ గన్మెన్ కింద పడిపోవడంతో ఆయన పైన డీసీపీ చైతన్య కుమార్ పైన ఆయన కత్తితో దాడి చేసే ప్రయత్నం చేశాడు. ఇమీడియట్ గా గన్మెన్ దగ్గర ఉన్నటువంటి వెపన్ తీసుకొని చైతన్య ఫైర్ చేశాడు. అక్కడే ఆ దొంగ పడిపోయాడు. ఆయన ప్రస్తుతం నాంపల్లి కేర్ ఆసుపత్రికి తరలించారు. ఇన్సిడెంట్ జరిగిన సమయంలో డీసీపీతో పాటుగా గన్మెన్ అక్కడ ఉన్నారు. లోకల్ గా ఉన్నటువంటి స్థానికులు కూడా చుట్టుపక్కల చూస్తూనే ఉన్నారు. కానీ డీసీపీ అని తెలుసు కూడా తన దగ్గర ఉన్నటువంటి కత్తితో ఇమీడియట్ గా డీసీపీ పైన దాడి చేసే ప్రయత్నం చేయడంతోనే గన్మెన్ ఆపే ప్రయత్నం చేశాడు. గన్మెన్ కింద పడిపోవడంతో మరోసారి డీసీపీ పైకి ఆయన కత్తితో దూసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఇమీడియట్ గా గన్మెన్ దగ్గర ఉన్నటువంటి వెపన్ ఓపెన్ చేసి ఫైర్ చేయగా 3 చోట్ల ఈ దొంగకి గాయాలయ్యి దొంగను ప్రస్తుతం హాస్పిటల్కి తరలించారు. అయితే అతను చాలా కాలంగా కూడా ఆ ఏరియాలో ఈ సెల్ ఫోన్ స్నాచింగ్ చేస్తూ తప్పించుకొని తిరుగుతున్నాడు. రొటీన్ చెకింగ్ లో భాగంగా డీసీపీ చైతన్య కుమార్ విక్టోరియా గ్రౌండ్ లో వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఇన్సిడెంట్ జరిగింది. పోలీసుల పైన దాడికి యత్నం చేయడంతో ఇమీడియట్ గా డీసీపీ రియాక్ట్ అయ్యి చైతన్య 3 రోజుల పాటు కాల్పులు జరిపారు. ఈ కాల్పులో 3 బుల్లెట్లు ఆయన నడుముతో పాటుగా కాలుకి, వీపుకి మొత్తం 3 చోట్ల కూడా ఈ బుల్లెట్ తగిలింది. ప్రస్తుతం ఆయన నాంపల్లి కేర్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం పోలీసులు కూడా నాంపల్లి కేర్ హాస్పిటల్ తీసుకున్నారు. ఆ దొంగ ఎవరు, ఆ సెల్ ఫోన్ స్నాచింగ్ చేసినటువంటి వ్యక్తి ఎవరు, ఆ డీటెయిల్స్ అని కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇమీడియట్ గా ప్రస్తుతం చైతన్య చేసినటువంటి కాల్పుల్లో ఆయన 3 చోట్ల అయితే గాయాలయ్యాయి. ఇన్సిడెంట్ గల ప్రధానమైన కారణం అతని
మరి డీసీపీకి ఏమైనా గాయాలయ్యాయా? కత్తితో దాడికి ప్రయత్నించాడని తెలుస్తోంది. మరి డీసీపీ ఎలా ఉన్నారు?
డీసీపీ చైతన్య అయితే సేఫ్ గానే ఉన్నారు. ఆయన పైన దాడికి మాత్రం యత్నించాడు ఈ దొంగ. పట్టుకునే ప్రయత్నం చేయడంతో ఫస్ట్ గన్మెన్ ను తోసేశాడు. ఆ తర్వాత తన దగ్గర ఉన్నటువంటి కత్తిని తీసుకుని డీసీపీ పైకి దాడికి వెళ్ళాడు. ఇమీడియట్ గా రెస్పాండ్ అయినటువంటి డీసీపీ చైతన్య తన గన్మెన్, తనకి ఎవరైతే గన్మెన్ ఉన్నాడో ఆ గన్మెన్ దగ్గర వెపన్ తీసుకొని ఫైర్ చేయడంతో ఒకటి వెనక వీపుకి, నడుం భాగంలో ఒక బుల్లెట్, వీపుకి ఒక బుల్లెట్, కాలుకు ఒక బుల్లెట్, మొత్తం 3 బుల్లెట్లు కూడా ఆయనకు తగిలింది.
Okay,
ఆయనకి ఎట్లాంటి గాయాలు కాలేదు. డీసీపీ అయితే సేఫ్ గా ఉన్నారు. ప్రస్తుతం ఇన్సిడెంట్ సంబంధించి నాంపల్లి కేర్ ఆసుపత్రికి అయితే అతన్ని దొంగని తరలించారు. చైతన్య కుమార్ అయితే సేఫ్ గానే ఉన్నారు.
thank you Vijay. Hyderabad Chaderghat లో కాల్పులు కలకలం రేపాయి. దొంగ ఏకంగా పోలీసుపై దాడికి ప్రయత్నించాడు. సెల్ ఫోన్లు దొంగతనం చేస్తూ ఉండడంతో అతను తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు చూశారు పోలీస్. సో పోలీసు నుంచి తప్పించుకునేందుకు డీసీపీ చైతన్యపై ఆయన దొంగ దాడికి ప్రయత్నించాడు. దీంతో డీసీపీ కూడా అతని మీద కాల్పులు జరిపారు. 3 రౌండ్ల కాల్పులు జరిపాడు. దొంగకి గాయాలు కావడంతో హాస్పిటల్ తరలించారు.